క్లాస్ల సారెట్లనో అసెంబ్లీలా స్పీకర్ గట్ల. ఎవరు ఫస్ట్ మాట్లాడాలి, ఎవరికి మైక్ ఇయ్యాలే, ఎవరిని కూకొమ్మనాలే, రూల్స్ తప్పితే ఏం చేయాలి, సభనెట్లా నడిపియాలనేది మొత్తం స్పీకర్ సారే చూసుకుంటారు. చాలా ముఖ్యమైన సీటు. పార్టీలు జెండాలతోటి సంబంధం లేకుండా అందరినీ ఒక్క తీర్లా చూడాలి, అందరికీ మాట్లాడే ఛాన్స్ ఇవ్వాలి. ఇప్పుడు గీ ముచ్చట దేనికి చెప్తున్నామంటే,
శ్రీ చింతకాయల Ayyanna Patrudu గారిని సభాపతి స్థానమునకు తీసుకురావాల్సిందిగా సభానాయకుడిని మరియు ఇతర పార్టీల నాయకులను కోరుతున్నాను.
Andhra assembly speaker Ayyanna Patrudu sir ఈ కాంచెల్లి 25 ఏళ్లకే రాజకీయంలోకి వచ్చి 7 మాటల ఎమ్మెల్యే, ఒక పారి ఎంపీ, 4 మాటల మంత్రిగా పనిచేసిన సీనియర్ బీసీ లీడరు. సీట్ల కూకుండా పెట్టి శుభాకాంక్షలు చెప్పిర్రు అందరూ. ప్రతిపక్షంకెళ్ళి జగన్ సార్ కూడా మీదికి రావాల్సి ఉండే గానీ అసలు అసెంబ్లీకే రాలే.
శాసనసభను ఒక తరగతిగా భావిస్తే క్లాస్ లీడర్లా కాకుండా ఒక క్లాసిక్ లీడర్గా మీరు ఉంటారు అనే పరిపూర్ణ విశ్వాసం. నిన్ననే మరి సింహంలాగా చెప్పుకునే వాళ్ళు సభకు వచ్చి వారి పేరు కూడా మర్చిపోయేలాగా తత్త పెప్ప అన్నారు.
ఇదే సభలో నాకు మస్తు అవమానం చేసిర్రు, సీఎం అయినాకనే వస్తానని చెబుతాం బట్టి ఇక గసంటి పరిస్థితి ఉండొద్దు అనుకొచ్చిండు.
అది ఒక చెడు సభ కింద, ఒక కౌరవ సభ కింద మనం భావించాం. కానీ అత్యున్నతమైన సభగా 16వ శాసనసభని నిర్వహించే బాధ్యత మనందరిపైన ఉంది.
అటు ఇంకా మంత్రులు మాట్లాడారు స్పీకర్ సార్ గొప్పతనం గురించి.
మీకు కోపం వస్తే ఋషికొండను చెక్కినట్టు ప్రత్యర్థులకి పదునైన ఉత్తరాంధ్ర యాసలో గుండు కొట్టేస్తారు. నాకు ఒకటే బాధేస్తా ఉంది సార్, ఇకపైన మీకు తిట్టే అవకాశం లేకపోవడం. అంటే మా చిన్నప్పుడు నేను చూసేవాడు, ఒకసారి అల్లరి చేసే అబ్బాయిని క్లాస్ లీడర్ చేసేవాడు చిన్నప్పుడు మా స్కూల్లో.
Ayyanna Patrudu గారంటే అందరి పాత్రుడు.
మొన్నటిదాకా అసెంబ్లీని ఆగమాగం నడిపిర్రు, ప్రతిపక్షానికి మాట్లాడే ఛాన్సే ఇయ్యలేదు అనుకొచ్చిర్రు టీడీపీ ఎమ్మెల్యేలంతా.
మొత్తం మా దగ్గరికి వచ్చి తల్లిదండ్రుల్ని, కుటుంబాలని, పర్సనాలిటీని, వ్యక్తుల్ని బండబూతులు తిట్టి ఈ సభలోకి ఎందుకు వచ్చాం? రాని వాళ్ళే అదృష్టవంతులని బాధపడినటువంటి రోజులు, చెవుట్లో కాటన్ పెట్టుకొని వినలేనటువంటి రోజులు గత శాసనసభలో.
అసెంబ్లీ 175 మంది ఎమ్మెల్యేలుంటే అందులో టీడీపీకి 135, జనసేనకి 21, బీజేపీకి 8, అంటే కూటమికే 164 మంది. అప్పట్లో 151 మందితోటి అసెంబ్లీకి వచ్చిన వైసీపీకి ఇప్పుడు ఉత్త 11 మంది. చూడాలి మరి ఇక ఇప్పుడు ఎట్లా నడుస్తుందో.
కానీ మీ పక్కన ఎవరు ఉండరు అధ్యక్ష. పక్కన మాట్లాడటానికి ఉండదు, దగ్గు వస్తున్నా పెద్దగా చేయడానికి ఉండదు, ఏదైనా గోక్కుందామంటే అది కూడా ఉండదు అధ్యక్ష. ఎందుకంటే మీరు ఎంతో ఉగ్ర రూపంతో కోపం వస్తే ఉండవలసిన స్థానంలో ఇప్పుడు మీరు గౌతమ్ బుద్ధుడిలా కూర్చోవలసిన పరిస్థితి చూస్తే నాకు కొంచెం ఏదో అదోలా ఉంది అధ్యక్ష.